మీ పార్టీ ఆఫీసు ఉన్న ప్రాంతానికి గద్దరన్న పేరు పెడతా.
సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపాదించిన వారికి పద్మ అవార్డులు రాలేదన్న ఆక్రోశంతో వీధి పేర్లు మారుస్తాననడం హాస్యాస్పదంగా ఉందని కేంద్ర మంత్రి బండి సంజయ్ ట్వీట్ చేశారు. ఇది చిన్నపిల్లలాటనా అని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. గద్దర్ను జీవితకాలం అవమానించింది కాంగ్రెస్ నేతలేనని విమర్శించారు. గద్దర్పై ఉపా చట్టంతో పాటు మొత్తం ఇరవై ఒక్క కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పింది కాంగ్రెస్ ప్రభుత్వాలే అని గుర్తు చేశారు. గద్దర్ భావజాలం దుద్దిళ్ల శ్రీపాదరావు, చిట్టెం నరసింహారెడ్డి వంటి నాయకులతో పాటు అనేక మంది ఐపీఎస్ అధికారులు, పోలీసుల మరణానికి కారణమై వారి కుటుంబాలకు తీరని దుఃఖాన్ని మిగిల్చిందన్నారు. హోంమంత్రిగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి పోలీస్ కుటుంబాల బాధ కంటే రాజకీయాలకే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారని మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డికి నిజంగానే ధైర్యముంటే బీజేపీ గల్లికి గద్దర్ పేరు పెట్టడం కాదని, హైదరాబాద్ను భాగ్యనగర్గా, నిజామాబాద్ను ఇందూరుగా, మహబూబ్నగర్ జిల్లాను పాలమూరుగా పేరు మార్చాలని సవాల్ విసిరారు. ఎన్నికల్లో ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేసే సత్తా లేక టాపిక్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.